భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. కాని దేశం నడిబొడ్డున ఒక పెద్ద సమస్య అట్లాగే ఉండిపోయింది. అదే హైదరాబాద్ సంస్థానం. వాళ్లు స్వతంత్రంగానే ఉంటామని పట్టుబట్టారు. మరి ఆ తర్వాతేం జరిగింది? హైదరాబాద్ చివరికి భారతదేశంలో ఎలా భాగమైంది? పదండి, ఈరోజు ఆ ఆసక్తికరమైన కథేంటో వివరంగా చూద్దాం. ఈ ఒక్క మాట చాలు అప్పటి భారత ప్రభుత్వానికి హైదరాబాద్ ఎంత పెద్ద తలనొప్పిగా మారిందో అర్థం చేసుకోవడానికి. సర్దార్ పటేల్ మాటల్లో చెప్పాలంటే అది భారతదేశ గుండెల్లో ఒక పుండు. అంటే ఇదొందు కేవలం రాజకీయ సమస్యగా కాదు, దేశ భద్రతకే ముప్పుగా వాళ్లు దీన్ని చూశారన్నమాట. సరే, అయితే మొదటి విభాగానికి వెళదాం. అసలు ఈ సంక్షోభం ఎలా మొదలైంది? హైదరాబాద్లో అప్పటి పరిస్థితి ఏంటి? ఆలోచించండి, పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశమంతా స్వాతంత్ర సంబరాల్లో ఉంటే ఇక్కడ హైదరాబాద్లో మాత్రం సీన్ వేరేలా ఉంది. నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ మేం ఇండియాలో కలవం, పాకిస్తాన్లోనూ కలవం, స్వతంత్రంగా ఉంటాం అని ప్రకటించారు. కాని కొత్తగా ఏర్పడిన భారత యూనియన్కి ఇది అస్సలు అంగీకారయోగ్యం కాదు. ఎందుకంటే దేశానికి సరిగ్గా మధ్యలో ఒక స్వతంత్ర దేశం ఉండటమంటే అది భద్రతాపరంగా ఎంత పెద్ద ప్రమాదమో కదా. సరే, మరి సైనిక చర్యకు వెళ్లే ముందు మాటలతో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నాలు జరిగాయి కదా. అవే ఈ విఫలమైన రాయబారాలు. చూద్దాం ఏం జరిగిందో. భారత ప్రభుత్వం చర్చల కోసం తమ ఏజెంట్ జనరల్గా కెఎం మున్షీగారిని హైదరాబాదుకు పంపింది. కానీ ఇక్కడికొచ్చాక నిజాం ప్రభుత్వం ఆయనకు ఉండటానికి అధికారిక నివాసం కూడా ఇవ్వలేదు. దీంతో ఆయన బొల్లారంలోని దక్కన్ హౌజ్లో ఉండాల్సొచ్చింది. అంటే చూడండి, చర్చలు మొదలవక ముందే పరిస్థితి ఎంత ఉద్రిక్తంగా ఉందో. ఇది నిజాం ప్రభుత్వ వైఖరిని స్పష్టంగా చూపిస్తోంది. అయితే మున్షీగారు నిజాం ముందు రెండు ఆప్షన్లు పెట్టారు. ఒకటి ప్లెబిసైట్, అంటే ప్రజాభిప్రాయ సేకరణ పెట్టి ప్రజలేమనుకుంటున్నారో తేల్చుకుందామన్నారు. లేదా కనీసం ఒక ప్రజాప్రభుత్వాన్నైనా ఏర్పాటు చేయండి అని కోరారు. కాని నిజాం ఈ రెండు ప్రతిపాదనలను తిరస్కరించారు. ఇక రాజకీయ ఉద్రిక్తతలు కాస్త ఆర్థికపరమైన గొడవలకు దారితీశాయి. నిజాం ప్రభుత్వం ఏం చేసిందంటే హైదరాబాద్ స్టేట్ బ్యాంక్కి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మధ్య ఉన్న సంబంధాలను తెంచేసింది. ఇది భారత ప్రభుత్వానికి హైదరాబాద్కి మధ్య ఘర్షణను ఇంకా పెంచింది. అప్పటి గవర్నర్ జనరల్ మౌంట్ బ్యాటన్ గారు కూడా తన ప్రెస్ సెక్రటరీ ఆలన్ క్యాంబెల్ను పంపి మధ్యవర్తిత్వం చేద్దామని చూశారు. కాని ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఇక చర్చలు విఫలమవడంతో సైనిక చర్య తప్పదని నిజాం ప్రభుత్వానికి అర్థమైపోయింది. అందుకే వాళ్లు తమ చివరి అస్త్రాన్ని ప్రయోగించారు. అదేంటంటే ఈ సమస్యను అంతర్జాతీయ వేదికపైకి, అంటే ఐక్యరాజ్యసమితికి తీసుకెళ్లడం.
దీంతో ఇది కేవలం భారత్ హైదరాబాద్ సమస్యగా కాకుండా ఒక అంతర్జాతీయ సమస్యగా మారిపోయింది. ఆగస్ట్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆర్టికల్ ముప్పై ఐదు రెండు కింద హైదరాబాద్ సంస్థానం భారత్పై ఐక్యరాజ్య సమితిలో ఫిర్యాదు చేసింది. హైదరాబాద్ ప్రతినిధి బృందానికి విదేశాంగ మంత్రి మోయిన్ నవాజ్ జంగ్ నాయకత్వం వహించారు. వారికి న్యాయ సలహాదారుగా సర్ వాల్టర్ మాంక్టన్ ఉన్నారు. మరి భారతదేశం ఊరుకుంటుందా? వెంటనే రామస్వామి మొదలియార్ నేతృత్వంలో తమ ప్రతినిధి బృందాన్ని పంపింది. అప్పుడు యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ప్రెసిడెంట్గా యూకేకి చెందిన అలెగ్జాండర్ కాడోగనున్నారు. ఇప్పుడు ప్రపంచమంతా ఈ కేసు వైపే చూస్తోంది. సరే, బయట ఇవన్నీ జరుగుతుంటే మరి హైదరాబాద్ సంస్థానం లోపల ప్రజల పరిస్థితేంటి? వాళ్లేమనుకుంటున్నారు? అదే మన మూడో విభాగం, ప్రజల ప్రతిఘటన. నిజాంకు వ్యతిరేకత కేవలం బయటనుంచే కాదు, లోపల నుంచే బలంగా వచ్చింది. చూడండి, ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వినాయకరావు విద్యాలంకర్, ఆ తర్వాత గణపతిలాల్ గారి ఆధ్వర్యంలో న్యాయవాదుల నిరసన కమిటీ ఏర్పడింది. వాళ్లు భారత్లో విలీనం కావాలని డిమాండ్ చేస్తూ కోర్టులను బహిష్కరించారు. అంతేకాదు, బాకర్ అలీ మీర్జా నాయకత్వంలో చాలామంది ముస్లింలు కూడా భారతదేశంలో చేరాలంటూ నిజాంకు ఒక పిటిషన్ ఇచ్చారు. దాని ఫలితంగా మీర్జాను గృహనిర్బంధం చేశారు. అంటే వ్యతిరేకత అన్ని వర్గాల నుంచి వచ్చిందన్నమాట. ఈ ప్రజా ప్రతిఘటనలో ఒక చాలా ముఖ్యమైన ఆయుధం ఉంది. అదే భాగ్యనగర్ రేడియో. అప్పట్లో నిజాం ప్రభుత్వం దక్కన్ రేడియో ద్వారా తమకు అనుకూలమైన ప్రచారం చేసుకునేది. దాన్ని ఎదుర్కోవడానికి, ప్రజలకు అసలు నిజాలు చెప్పడానికి జాతీయవాదులు రహస్యంగా ఈ రేడియో స్టేషన్ను స్థాపించారు. దీని వెనుకున్న వ్యక్తులు చాలా ముఖ్యమైనవాళ్లు. వ్యవస్థాపకుడు పాగా పుల్లారెడ్డి. దీనికి కావలసిన రేడియో పరికరాలను బొంబాయి నుంచి సోషలిస్టు నాయకుడు అచ్యుత పట్వర్ధన్ సరఫరా చేశారు. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ మూడు భాషల్లో ప్రసారాలు చేసేవారు. ముఖ్యంగా తెలుగులో రామకృష్ణ శర్మ, ఉర్దూలో టి నాగప్ప గొంతు వినిపించేవారు. ఈ రేడియో రజాకార్ల, నిజాం పోలీసుల అరాచకాలను బయటపెట్టి ప్రజల్లో పోరాట స్ఫూర్తిని నింపింది. ఇక చర్చలు విఫలమయ్యాయి. లోపల ప్రజల ప్రతిఘటన తీవ్రమైంది. ఇక భారత ప్రభుత్వానికి మిగిలిన ఒకే ఒక్క దారి సైనిక చర్య. అదే ఆపరేషన్ పోలో. హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇక ఆలస్యం చేయలేదు. Southern command chief lieutenant general Ian గోడార్డ్ను పిలిచి హైదరాబాద్పై సైనిక దాడికి ఒక పక్కా వ్యూహాన్ని సిద్ధం చేయమని ఆదేశించారు. ఇక ఆపరేషన్కు రంగం సిద్ధమైంది. ఈ ఆపరేషన్ కమాండ్ స్ట్రక్చర్ చాలా పక్కాగా ప్లాన్ చేశారు. ఓవరాల్ కమాండ్ను southern command lieutenant general Maharaj Rajendra Singh చూసుకున్నారు. ఇక దాడి పలువైపుల నుండి జరిగింది. షోలాపూర్ ఫ్రంట్కి మేజర్ జనరల్ జేఎన్ చౌదరి, విజయవాడ ఫ్రంట్కి మేజర్ జనరల్ ఏఏ రుద్ర, ఇక బేరార్, హోస్పేట్ ఫ్రంట్కి మేజర్ జనరల్ శివదత్ సింగ్ నాయకత్వం వహించారు.
అంటే హైదరాబాద్ను నలువైపుల నుంచి చుట్టుముట్టారనమాట. సరే, సైనిక చర్య మొదలైంది. మరి దాని తర్వాతేమైంది? హైదరాబాద్ ఎలా విలీనమైంది? దాని పర్యవసానాలు ఏంటి? అదే మన చివరి విభాగం. ఆశ్చర్యకరంగా ఆపరేషన్ చాలా వేగంగా ముగిసింది. కేవలం ఐదు రోజుల్లోనే నిజాం సైన్యం లొంగిపోయింది. నగరంలోకి మొదటగా ప్రవేశించిన దళాలకు నాయకత్వం వహించిన మేజర్ జనరల్ జేఎన్ చౌధరినే హైదరాబాద్కు మిలిటరీ గవర్నర్గా నియమించారు. ఆ వారంలో జరిగిన సంఘటనలు చాలా వేగంగా జరిగిపోయాయి. చూడండి, సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన నిజాం సైన్యం లొంగిపోయింది. సరిగ్గా మరుసటి రోజు సెప్టెంబర్ పద్దెనిమిదిన రజాకార్ల నాయకుడు ఖాసీం రజ్వీని అరెస్ట్ చేశారు. అదే రోజు బేగంపేట విమానాశ్రయంలో సర్దార్ పటేల్కు నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ స్వయంగా స్వాగతం పలికారు. ఇక సెప్టెంబర్ ఇరవై రెండున నిజాం ప్రభుత్వం ఐక్యరాజ్య సమితిలో పెట్టిన ఫిర్యాదును అధికారికంగా వెనక్కి తీసుకుంది. దీంతో హైదరాబాద్ కథకు ఒక ముగింపు వచ్చింది. అయితే సెప్టెంబర్ పదిహేడు ఈ తేదీకి ఒకే అర్థం లేదు. రెండు భిన్నమైన దృష్టికోణాలున్నాయి. ఒకవైపు చాలామందికి ఇది విమోచన దినం, అంటే నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొంది భారతదేశంలో భాగమైన రోజు. అందుకే కర్ణాటక, మహారాష్ట్రాల్లో దీన్ని అధికారికంగా జరుపుకుంటారు కూడా. కానీ మరోవైపు కమ్యూనిస్టులు, కొన్ని ముస్లిం సమూహాలతో సహా మరికొంతమందికి ఇది విద్రోహ దినం. అంటే హైదరాబాద్ తన ప్రత్యేక గుర్తింపును, సార్వభౌమత్వాన్ని కోల్పోయిన రోజుగా వాళ్ళు చూస్తారు. చూసారా, చరిత్రలో ఒకే సంఘటనకు ఎన్ని అర్థాలుంటాయో! విమోచనమా, విద్రోహమా? ఈ చర్చ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.